ఈశాన్యంలో పూజ గది ఇవ్వడం వల్ల మన యొక్క వంశం మీద ఎఫెక్ట్ పడుతుంది, వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది. కొన్ని ఇళ్ళల్లో అయితే ఇబ్బందులు అయినాయి. ఇక మనం అవన్నీ చెప్తే బాగుండదు. సో ఈశాన్యంలో పూజ గది అనేది రావద్దు. వీళ్ళు తెలియక ఏం చేసిర్రు, కంప్లీట్గా ఇంటికి ఈశాన్యంలో ఇట్లా ఈశాన్యంలో చూడండి, ఇది తూర్పు ద్వారము, ఇది ఉత్తర ద్వారము. మొత్తం ఈశాన్యంలో పూజ గది అని వచ్చి ఈశాన్య మూత అనేది పడ్డది. దీనివల్ల ఏమైతే డెవలప్మెంట్ ఆగిపోతుంది, దానికి సంబంధించిన సమస్యలు అనేవి మొదలవుతాయి అన్నమాట. ఈశాన్య మూత ఇంటికి మూత అంటాము, తర్వాత డెవలప్మెంట్. ఓకే, నెక్స్ట్ కిచెన్ గది చూద్దాం ఒకసారి. మనం చాలా ఇళ్ళల్లో కిచెన్ చూస్తున్నాం. సో జై మోడీ. తర్వాత ఇక్కడ దక్షిణం కంప్లీట్ మూత ఉంది. కనీసం మరి ఉత్తర తూర్పు మూత, తూర్పు కూడా మూతనే ఉంది. లక్కీగా ఏంటంటే ఒకటే ఒకటి ఎగ్జాస్ట్ వచ్చింది దీంట్లో. సో ఆగ్నేయం కంప్లీట్ మూత. సో ఫైనాన్షియల్లీ మెల్లమెల్ల కొలాప్స్ అయ్యే పొజిషన్ ఉంటుంది దీనికి. సో ఇంకొకటి ఏంటంటే బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ చూడద్దాం.
ఇది చక్కగా లేదనుకో, నువ్వు ఉన్న జాగాలో వంకర పనులు చేస్తావు.
రెండు వైపులా సజ్జలు వచ్చినాయి చూడండి. బెడ్రూమ్లో ఒక విండో చూస్తున్నారు కదా, బెడ్రూమ్కి వచ్చే వరకు ఎటువంటి విండో లేదు, రెండు వైపులా సజ్జలు అయినాయి. అండ్ దక్షిణంలో హెడ్ పెట్టినారు, కానీ మనకి ఏం జరుగుతుంది ఇక్కడ హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. ఎందుకు మనకి ఇక్కడ ఎటువంటి ఎగ్జాస్ట్ సిస్టమ్ అనేది లేదు, కంప్లీట్ క్లోజ్ అండ్ ఎక్కువగా సామాన్ తోటి కూడుకొని ఉన్నది. చూస్తున్నారు కదా ఇక్కడ ఏమున్నాయి. సో కాబట్టి ఇది హెల్త్ ఇష్యూస్కి కారణమవుతుంది ఈ కరెక్షన్ జరిగినంత, అంటే స్లోగా ఇది ఫార్మేషన్ అనమాట. సో లక్కీగా ఏం చేస్తున్నారు, ఇక్కడ ఒక చిన్న ఎగ్జాస్ట్ రూమ్ నుంచి ఇచ్చారు, ఇక్కడ ఒక ఓపెనింగ్ ఇచ్చారు పైనుంచి. ఇది కొంచెం లైఫ్ ఇస్తుంది వీళ్ళకి. లైఫ్ అనేది ఇక్కడ కొద్దిగా బిల్డ్ అయింది. ఇది ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు అండి. దీన్ని బెడ్రూమ్ నుంచి ఇంకొక రూమ్ అనమాట.
ఇప్పుడు నువ్వు అన్నట్టు ఈడ మనం ఇవ్వచ్చనా?
కంప్లీట్ నైరుతి క్లోజ్ కదా. ఈ ఒక్కటి ప్రాణం ఇస్తుంది ఇంటికి, మనకు మధ్యస్థానం అనమాట. ఇది బ్రహ్మస్థానంలో ఈ ఒక్క చిన్న పాయింట్ చూడు, లైఫ్ వచ్చేసింది కంప్లీట్ ఇంటికి. సో కిచెన్, ఇది కిచెన్ నుంచి బయటకు వస్తున్నప్పుడు చూడండి, చూద్దామా. ఇగో ఈశాన్య మూత, దీని నుంచి ఇంకొక బెడ్రూమ్ చూద్దాం.
ఇది పిల్లల బెడ్రూము. పాపం దీన్ని కూడా అంతే, కంప్లీట్ దక్షిణం మూత, పడమర కంప్లీట్ క్లోజు. కొంచెం లైఫ్ అనేది స్పీడ్ ఉండదు అనమాట, స్పీడ్ ఉండదు, మనం వాళ్ళు అనుకున్నంతగా హ్యాపీనెస్ ఉండదు, ఏదో లైఫ్ కానిచ్చేస్తుంటారు. కొంచెం ఇది ఈ లైటింగ్ ఒకటి ఎనర్జీ పాయింట్. ఇంట్లో టాయిలెట్. సో ఇది టాయిలెట్. టాయిలెట్లో కూడా ఎగ్జాస్ట్ సిస్టమ్ లేదు. Okay, A C, artificial A C, artificial air cooling తోటి లైఫ్ ఇబ్బంది అనేది కలుగుతుంది. ఇంకొక చిల్డ్రన్ బెడ్రూమ్, లైట్ లేదా. సో ఉత్తరం, ఉత్తర ఈశాన్యం.
నిన్నేమో సెల్ఫ్లు కట్ చేయాలి.
ఓకే, ఇదంతా కూడా తర్వాత ఎక్స్టెన్షన్ రూమ్, ఇది కూడా టాయిలెట్. ఇది ఒక ఎంట్రీ ఎగ్జాస్ట్ సిస్టమ్. ఇది ఒక్కటి బాగా పెట్టారు, ఇదైతే చాలా బాగుంది. సో ఇంటికి ఒకే ఒక ప్రాణం ఉంది ప్రజెంట్, ఇది ఒక్కటి లైఫ్ వాళ్ళని లీడ్ చేస్తుంది. సో దీంతో ఈ యొక్క లైఫ్ స్టైల్ అనేది.